Hi friends, మరి జూలై ఒకటి వచ్చేస్తుంది కదా, అంటే పెన్షన్ల పంపిణీ టైం అనేది దగ్గర పడిపోయింది. అయితే వైసీపీ అధికారంలో ఉండగా జగన్ గారు ఏం చేశారు అని అంటే సచివాలయ వ్యవస్థ ద్వారా వాలంటీర్లను ఏర్పాటు చేసి ఇంటింటికి వెళ్ళి పింఛన్లు ఇప్పించే ఏర్పాటు చేశారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అయితే ఈ వ్యవస్థ రద్దు చేస్తారు అని చాలామంది అనుకున్నారు, కానీ వ్యవస్థని రద్దు చేయలేదు. ఇది హర్షించదగ్గ విషయం. అలాగే జూలై ఒకటిన పెన్షన్ల పంపిణీ కోసం వాలంటీర్లు కాకుండా సచివాలయ సిబ్బందిని అయితే పెట్టారు టీడీపీ గవర్నమెంట్. ఇక ప్రతి నెల ఒకటో తేదీన సచివాలయ సిబ్బంది వచ్చి ప్రతి ఇంటికి పెన్షన్ని వాళ్లే పంపిణీ చేయబోతున్నారనమాట. ఇంకా దీనికి సంబంధించినటువంటి కొన్ని మార్గదర్శకాలని రీసెంట్గా రిలీజ్ చేశారు కూటమి గవర్నమెంట్ అన్నమాట. ఇప్పటికే పింఛన్ల పంపిణీ గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగుల ద్వారా చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించిన విషయం మనందరికీ తెలుసు కదా. ఇక సచివాలయ ఉద్యోగులకి ఒక్కొక్కరికి అంటే వారు నివసించే ప్రాంతంలో గరిష్టంగా యాభై మంది పింఛన్దారులను కేటాయిస్తారు. అంటే ఒక్కొక్క ఉద్యోగి వెళ్ళి యాభై మంది టార్గెట్ అనమాట. ఆ యాభై మందికి వీళ్ళే పెన్షన్ని పంపిణీ చేయాల్సి ఉంటుందన్నమాట. ఒకవేళ ఇన్ కేస్ ఈ సచివాలయ సిబ్బంది తక్కువగా ఉన్నారు, అంటే వర్క్ పెరిగిపోయి వీళ్ళు తక్కువగా ఉన్నారు అని అనుకుంటే ఇతర గవర్నమెంట్ సంస్థల్లో అంటే ప్రభుత్వ సంస్థల్లో పనిచేసేటువంటి వాళ్ళని కూడా ఈ ప్రోగ్రాంలో ఇన్వాల్వ్ చేయాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం భావిస్తోందన్నమాట. అంటే సచివాలయ సిబ్బంది మాత్రమే కాదు, వేరే గవర్నమెంట్ ఆఫీసర్స్ నుంచి కూడా కొంతమంది వచ్చి ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారనమాట. అంటే సచివాలయ సిబ్బంది మాత్రమే కాదు, వేరే గవర్నమెంట్ ఆఫీసర్స్లో ఉన్న ఎంప్లాయీస్ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటారు అని చెప్పేసి మార్గదర్శకాల్లో భాగంగా గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్ చెప్పుకొచ్చారనమాట. అయితే ఆయా జిల్లాల కలెక్టర్లకి దీనికి సంబంధించినటువంటి ఆదేశాలు కూడా ఇచ్చేశారు. ఇక ప్రతి నెల ఒకటో తేదీన ఆరో గంటల కల్లా పెన్షన్ ఇచ్చేసే ఏర్పాట్లు అనేది చేశారనమాట. ఇక మిగిలిన వారికి రెండో తేదీ కల్లా పింఛన్లు అందేలా చూడాలని కలెక్టర్లకి ఆయన సూచించారు. ఇక్కడ విషయం ఏంటి అంటే ప్రతి సచివాలయ సిబ్బంది తన పరిధిలో ఉన్నటువంటి యాభై మందికి అదే రోజు ఇచ్చేసేయాలి పెన్షన్స్ అని చెప్పేసి టార్గెట్ అనేది పెట్టారనమాట. ఇక లబ్ధిదారులకు ఆధార్ బయోమెట్రిక్, ఫేస్ రికగ్నిషన్, ఐఆర్ఎస్ఐఎస్ తదితర విధానాల్లో పింఛన్లు పంపిణీ చేయాలని చెప్పేసి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ని ఈ గవర్నమెంట్ ఆఫీసర్స్లో ఉన్నటువంటి వాళ్ళకి అలాగే సచివాలయ సిబ్బందికి కూడా ఇచ్చారనమాట. ఎయిడ్స్ రోగులతో పాటు దివ్యాంగుల కేటగిరీలో పింఛన్ పొందుతూ రకరకాల ప్రాంతాల్లో చదువుకునే వారికి డీబీటీ విధానం ద్వారా బ్యాంకు ఖాతాల్లో డైరెక్ట్గా డబ్బులు జమ చేసే ప్రాసెస్ని కూడా చెప్పారనమాట. ఈ ప్రాసెస్ అవలంబించాలని చెప్పారు.
ప్రతు ప్రస్తుతం ఏంటంటే ప్రతి నెల మూడు వేల చొప్పున పదకొండు కేటగిరీల్లోని లబ్ధిదారులకి పెన్షన్ ఇస్తున్నారు కదా. ఇక ఇప్పటి నుంచి నాలుగు వేలకు అనేది ఈ పెన్షన్ అనేది పెరగబోతుంది. గత మూడు నెలల నుంచి పెన్షన్ల పెంపు అమలు చేయాలని నిర్ణయించిన నేపథ్యంలో జూలై పింఛన్తో పాటు అంటే జూలైలో మూడు వేలతో పాటు ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలకు సంబంధించి పెంచినటువంటి వెయ్యి రూపాయల పెన్షన్ అంటే మొత్తం ఏడు వేలు అనేది జూలై ఒకటో తారీఖు సచివాలయ సిబ్బంది మీ ఇళ్లకే వచ్చి పెన్షన్లు అనేవి అందించబోతున్నారు. అలాగే దివ్యాంగులు, కుష్టు వ్యాధిగ్రస్తులకు పెన్షన్ ఆరు వేలకు పెంచి పంపిణీ చేయాలని చెప్పేసి చెప్పారనమాట. ఇవి మార్గదర్శకాలు.